కనిష్క ప్లాన్ ప్రకారం కీర్తిని రెచ్చగొట్టి కీర్తికి తెలియకుండా విషం బాటిల్ని గదిలో పెట్టి వెళ్తుంది. ఇక హరీష్ విడాకులు ఇచ్చేశాడు, తాను దూరం అయిపోతుందని ఏడుస్తూ విషం తాగేస్తుంది. నురగలు కక్కుతూ స్పృహ కోల్పోతున్న కీర్తిని అటుగా వెళ్తున్న కనిష్క చూసేసి ఎస్ నా ప్లాన్ సక్సెస్ అయ్యింది అని మనసులో అనుకుంటూ అందరు రండి అందరు రండి అని కేకలు పెడుతుంది. దాంతో బసవరాజు, బామ్మ, విశాలాక్షి, సిద్ధు అందరూ పరిగెత్తుకుంటూ ఏమైంది ఏమైందని వచ్చి కీర్తిని చూస్తూ ఏడుస్తూ ఉంటారు. అయ్యో మావయ్య, కీర్తి విషం తాగేసింది అని ఏమీ తెలియనట్లు కనిష్క ఖాళీ విషం బాటిల్ని చూపిస్తూ ఉంటుంది. హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని సిద్ధు మోసుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. అయ్యో వదినా వదినా నీకేమీ కాదు వదినా అని తులసి చెప్తూ, ఏమండి కాస్త ఆగండి, ఈ సమయంలో హాస్పిటల్కి తీసుకువెళ్ళటం కన్నా ఇంట్లో ప్రథమ సర్జరీ చేయాలండి అని మీరు ముందు వదిన్ని అక్కడ కూర్చోపెట్టండి అని తులసి చెప్తుంది. దాంతో కీర్తిని సోఫాలో పడుకోపెడతారు. ఏమండి మీరు అర్జెంటుగా వెళ్ళి సర్ఫ్ నీళ్లు పట్టుకురండి అని తులసి చెప్పటంతో సిద్ధు సర్ఫ్ నీళ్లు పట్టుకు వస్తాడు. అలా స్పృహలో లేని కీర్తికి తులసి సర్ఫ్ నీళ్ళని తాగిస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న విశాలాక్షి, ఏయ్ నువ్వు లేవవే అని తులసిని పైకి లేపి, ఏంటి నా కూతుర్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళనివ్వకుండా నువ్వు అడ్డుకొని దీని ప్రాణాలు తీసేద్దాం అనుకుంటున్నావా, ఇలా సర్ఫ్ నీళ్లు తాగించి నా కూతుర్ని చంపేస్తావా అని తులసి చెంప పగలగొడుతుంది. దాంతో తులసి సిద్ధుపై పడిపోతుంది. అమ్మ ఏం చేస్తున్నావు, ఎందుకు తులసిని కొడుతున్నావు అని సిద్ధు వెలువెల్లాడిపోతూ నిలదీస్తూ ఉంటాడు.